భారత 53వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. భారత 50వ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ చంద్రచూడ్ తర్వాత అత్యధిక కాలం సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ ఉండనున్నారు. జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి 6 దేశాల నుంచి విదేశీ ప్రతినిధుల బృందం హాజరు కానుంది. జస్టిస్ సూర్యకాంత్ 1962 ఫిబ్రవరి 10న హర్యానాలోని హిసార్లో మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. హిసార్లోని ప్రభుత్వ పీజీ కాలేజ్లో డిగ్రీ చదువుకున్నారు. రోహతక్లోని మహర్షి దయానంద్ యూనివర్సిటీ నుంచి 1984లో లా డిగ్రీ అందుకున్నారు. అదే సంవత్సరం హిసార్ జిల్లా కోర్టులో న్యాయవాదిగా సాధన ప్రారంభించారు. 1985లో పంజాబ్ హర్యానా హైకోర్టుకు మారారు. 2001లో సీనియర్ న్యాయవాది హోదా పొందారు. 2004 జనవరి 9న పంజాబ్ హర్యానా హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యేంత వరకు హర్యానా అడ్వకేట్ జనరల్గా పనిచేశారు. 2018 అక్టోబర్ 5న హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా, 2019 మే 24వ తేదీన సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. ఇదిలా ఉంటే దేశ అత్యున్నత న్యాయస్థానం వెలువరించిన పలు కీలక తీర్పుల్లో జస్టిస్ సూర్యకాంత్ భాగస్వామిగా ఉన్నారు. సుప్రీంకోర్టులో పలు రాజ్యాంగ ధర్మాసనాల్లో సభ్యుడిగా ఉన్నారు. ఆర్టికల్ 370 రద్దుపై తీర్పిచ్చిన ధర్మాసనంలోనూ ఆయన ఉన్నారు. దీంతో పాటు వాక్ స్వాతంత్ర్యం, అవినీతి, బీహార్ ఓటర్ల జాబితా, పర్యావరణం, లింగ సమానత్వం వంటి అంశాల్లో ఆయన కీలక తీర్పులను వెలువరించారు. నూతన సీజేఐగా ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా జస్టిస్ సూర్యకాంత్ మీడియాతో మాట్లాడారు. కోర్టులలో పెండింగ్లో ఉన్న 5 కోట్లకు పైగా కేసుల పరిష్కారం, వివాదాల పరిష్కారానికి మధ్యవర్తిత్వాన్ని ప్రోత్సహించడం దేశ అత్యున్నత న్యాయస్థానం అధిపతిగా తన 2 ప్రాధాన్యతలని అన్నారు. అలాగే ఏఐ వాడకం ఎంతమేర న్యాయ వ్యవస్థలో ప్రవేశపెట్టాలనే దానిపై అందరిలో కొంత భయం, సందేహం ఉందని అన్నారు. రేపు ప్రమాణ స్వీకారం చేయనున్న జస్టిస్ సూర్యకాంత్ 2027 ఫిబ్రవరి 9న 65 ఏళ్ల వయసులో పదవీ విరమణ చేయనున్నారు.